విధానాన్ని అనుసరింప చేసుకుంటూ భ్రమర శృంగార నడుమ స్థావర స్థితిగత మల్లికావన సాన్నిధ్యాలతో నిర్వర్తనం జరిపింప చేసుకుంటూ పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుని ఈశ్వరిగా స్థావర సాన్నిధ్యత స్థితిగతిని నిర్వర్తనం చేయకూడదు అందుకోవడానికి పరిణామత సానుకూలాల ప్రకారం నిర్వర్తన స్థితిగత నియంత్రిత సానుకూలత స్థితిగతులు సంకల్పిత స్థితిగతుల రీత్యా తలోపందిల నడుమ సాన్నిధ్య విధానాలతో ముందుకు వేయగలుగుతూ మన సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ప్రత్యేక శైలి సాన్నిధ్య విధానాల ద్వారా సందిగ్ధత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి పురుహూతికగా పురుహూతికా దేవిగా స్థావర సాన్నిధ్యత స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి, తీసుకోమ్మాయి.
పరిణామత సానుకూల విధాన స్థితిగతుల ద్వారా నిర్వర్తనం జరిపింప చేసుకుని వెళ్ళగలుగుతూ నిలకడ నియంత్రిత సాన్నిధ్యాన్ని అందచేసుకునేటువంటి దేవతగా కంకణాల ద్వారా నియంత్రిత స్థితిగతులను అందచేసుకుంటూ దక్ష ప్రజాపతి నిర్వర్తన స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసేటువంటి విధానాలు సాన్నిధ్య సౌన్నిధ్యాల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి దాక్షాయినిగా దక్షవాటికగా నిర్వర్తనం చేసుకుంటూ స్థావర సాన్నిధ్యత స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ తాంబూలం అందుకోవడానికి పరిణామత సానుకూలత స్థితిగతుల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ విధి విధానత సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా పరిపరి విధి విధానత స్థితిగతుల ద్వారా నేను వెన్నంటూ ఉన్నానన్న ధైర్య స్థితిగతిని కూడగట్టుకుంటూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతి అనేది అందచేసుకుంటూ సంకల్పిత స్థితిగత రీత్యా బెంగాల్ అమ్మగా స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను. దానికి పరిణామ విధాన స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతి అనేది అందజేసుకుంటూ పరిణామాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేయించి సందిగ్ధత స్థితిగత విధానాల ద్వారా నియంత్రిత స్థితిగతిని అందజేయించి వాసుకి మాతగా పరిణామక స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మీ దగ్గర ఫోన్లు ఉన్నాయంటమ్మా.
సాయంత్రం 4 గంటలు అలాగే ప్రత్యేక ఇంటికి వచ్చాక అమ్మవారు చెప్పింది దానికి
ఎవరు మాట్లాడాలంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోవాలా?
ప్రకారం సమయం అయితే పడుతుంది. మార్గం చేసి సవ్యంగా నిలకడ
జై శ్రీరామ్.
నిలకడ చేసుకోవడం వల్ల ఎటువంటి అవాంతరం లేదు. సానుకూలంగా నిలకడ జరుగుతూ వస్తూ ఉంటుంది. మార్గ విధానం అంతా చేయిస్తాను. స్థానకాలంలో అయితే తల్లిదండ్రులు చెప్పిన ప్రకారం పూజాది కార్యక్రమాలు నిలకడ చేసుకోవాల్సి వస్తూ ఉంటారు. వారు స్థావర స్థితిలో 8 వారములు 9 ప్రదక్షిణ ప్రకారం స్వామివారికి పాలసరికి నైవేద్యాలతో నిలకడ చేసుకుంటారు. దానికి దేవాలయం మార్గ విధానం అన్న చేయించి దానికే సూచిస్తూ వస్తూ ఉంటాను. బాలల చేతుల మీదుగా నిర్వర్తన జరిగింపు చేసుకుంటూ ఆమె పూజ స్థానం తెలియపరచు మార్గ విధానంతో సానుకూల స్థితిగతులు అందజేయించి పూర్తి స్థాయిలో అనేక పరిచే విధంగా దారి చేసి చూపిస్తూ వస్తూ ఉంటాను. సంతాన లక్ష్మిగా సాన్నిధ్య విధానానికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి, తీసుకోమ్మాయి.
స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ విధి విధాన స్థితిగతుల ద్వారా ముందంజ సందిగ్ధత స్థితిగతుల ద్వారా సంకల్పిత స్థితిగతులు అనుసరింప చేయిస్తూ సానుకూలత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి విధి విధానత సానుకూలాల్లో ఉన్న లోటుపాట్లను పూర్తి స్థాయిలో తొలగతీసి ముందంజ స్థానంలో ఉన్న భవభయాలను తొలగ తీసుకుంటూ అష్టాదశ శక్తిపీఠ సాన్నిధ్యత స్థితిగత రీత్యా అగ్ర సాన్నిధ్య విధానాల్లో నిర్వర్తనం చేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగత రీత్యా నియంత్రిత స్థితిగతని అందచేయించి శాంకరిగా శంకరిగా స్థావర స్థితిగతి కలిగిపోతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి, తీసుకోమ్మాయి.
పరిణామాల ప్రకారం నియంత్రిత సానుకూలాల ప్రకారం అందచేయిస్తూ సంసిద్ధత స్థితిగత రీత్యా మొట్టమొదటి ప్రవేశ సాన్నిధ్య విధానాలతో నిర్వర్తనం చేసుకుంటూ ఏకవీర దేవిగా పరిణామాలతో త్రయోదశ తాంబూలం అందుకోవడానికి నిర్వర్తనంగా అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
సాన్నిధ్య విధానాలతో ఇనుక పుచ్చుకుంటూ నిర్వర్తన విధానత సాన్నిధ్యత స్థితిగతిని అనుసరింప చేయిస్తూ ముందంజ సందిగ్ధత స్థితి ద్వారా జోగులను కాచే దేవతగా జోగులంబగా జోగులాంబగా స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయబోతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి వెంటనే ఉండేటువంటి విధానత సాన్నిధ్యాలన్నీ పూర్తి స్థాయిలో నిలకడ చేసుకుంటూ ముందంజ సందిగ్ధత స్థితిగతుల ద్వారా అనుసరింప చేయించి పూర్తి స్థాయి మళ్ళీ కావన సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ శక్తి సాన్నిధ్య విధానాన్ని అనుసరింప చేయించి ముందంజ సందిగ్ధత స్థితిగత రీత్యా శీతల పర్వత సాన్నిధ్య విధానాలతోటి మమేకపరుచుకుంటూ ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతూ నిర్వర్తన సాన్నిధ్యాన్ని అందచేయించి భ్రమరాంబగా రామరాంబికగా నిర్వర్తనం చేసుకుంటూ సాన్నిధ్య విధానత స్థితిగతుల ద్వారా నిలకడ నిర్వర్తన స్థితిగతి చేసుకుంటూ సర్ప సాన్నిధ్య ప్రతిరూప సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ప్రతిరూప సాన్నిధ్యత స్థితిగత రీత్యా వాల్మీక సాన్నిధ్య విధానాలను బట్టి నిర్వర్తనం చేసుకుంటూ సానుకూలత సౌహృద సాన్నిధ్యాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేసుకుంటూ ముందంజ స్థాన బలంలో పుట్టల్లో కొలువుదీరినటువంటి దేవతగా పుట్లమ్మగా పుట్టాలమ్మగా స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయబోతూ వస్తూ ఉన్నాను. పరిణామత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ స్థితిగతుల ద్వారా సానుకూలత సాన్నిధ్య విధానాల ద్వారా అనుసరింప చేసుకుంటూ త్రయోదశ పంచమ తాంబూలం అందుకోవడానికి అక్కమ్మ దేవతలుగా స్థావర సాన్నిధ్యానికి నిర్వర్తనం చేసుకుంటూ నిలకడగా అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాం. రమంగా విధానాన్ని అనుసరింప చేయించి మరి వారి సమయాభావ స్థితిగత రీత్యా సెలవు తీసుకోగలుగుతూ యథా ప్రకార సాన్నిధ్యాన్ని నిర్వర్తనం చేసుకుంటూ వారి ప్రసాద స్థితిగతి నిర్వర్తనం చేసే విధిగా దారి చేసి చూపిస్తాము. తిరిగి రానున్నటువంటి వార సమయంలో స్థావరానికి ఆనందంగా అడుగు ముందుకు వేయించి నిర్వర్తన స్థితిగతుల ద్వారా ఏర్పాటు చేసుకుంటూ సంసిద్ధత స్థితిగతుల ద్వారా అందచేయిస్తాను. సంకల్పిత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం జరిపింప చేసుకుంటూ అడుగు ముందుకు వేయబోతూ నవమాస తాంబూలం అందుకోవడానికి సంకల్పిత స్థితిగతుల రీత్యా వారాంకి దేవిగా పరిణామ స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను. ద్విదశమ తాంబూలం అందుకోవడానికి పరిణామత స్థితిగతుల ద్వారా నిర్వర్తన విధానానికి అందచేసుకుంటూ ద్విదశమ తాంబూలం అందుకోవడానికి అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాను. విధానాన్ని అనుసరింప చేయించుకుంటూ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా గ్రామ సానుకూలాల్లో ప్రత్యేక శైలి సాంప్రదాయక సాన్నిధ్యాన్ని అందజేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ కొలిచిన వారి కొలిచిన విధానాల ద్వారా ఏర్పాటు జరిపింప చేసుకుంటూ పొలిమేర శక్తిగా పేరుగాంచి పొలిమేరలో కాచే దేవతగా నిర్వర్తనం చేసుకుంటూ మారిగా మారెమ్మగా స్థావర సాన్నిధ్యత స్థితిగతికి నిర్వర్తనంగా తాంబూలం అందుకోవడానికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
చతుర్థాంశ తాంబూలం అందుకోవడానికి స్థావర సానుకూల విధాన స్థితిగతుల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగతుల రీత్యా నియంత్రిత స్థితిగతులు అందజేసుకుంటూ ఇచ్చినటువంటి మాట కానీ చెప్పేటువంటి మాట కానీ ఎటువంటి పరిణామాల్లో పొరులు పోకుండా నిర్వర్తన విధానాల ద్వారా ఏర్పాటు జరిగింప చేసుకుంటూ నా ముందు పరిణామత సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ఎల్లవేళలా ముందంజ స్థానంలో నాకంటూ ప్రత్యేక శైలి సాన్నిధ్యాన్ని ఏర్పాటు చేసుకుంటూ కోటపుర సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం జరిగింప చేయించి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండగలుగుతూ నిర్వర్తనం చేసుకుంటూ కోట్ల సత్యముగా స్థావర సాన్నిధ్యత స్థితిగతికి అడుగు ముందుకు వేయబోతూ చతుర్థ శుభతాంబూలత స్థితిగతులు అందుకోవడానికి స్థావర సాన్నిధ్యానికి నిర్వర్తనం చేయబోతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
ఇలా వచ్చేయండి అమ్మా.
పంచమాద శుభతాంబూలం అందుకోవడానికి ముందంజ స్థావర స్థితిగతి రీత్యా అమావాస్య గడిల సాన్నిధ్యత స్థితిగతి రీత్యా కాలరాత్రి పరిణామత సాన్నిధ్యాలతో నిర్వర్తనం చేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా సంసిద్ధత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ సాన్నిధ్య విధానాల ద్వారా ముందంజ స్థానబలంలో నిలకడ చేసుకుంటూ కోరనీల సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా ఉన్నటువంటి ప్రభావ సాన్నిధ్యాలన్నింటినీ ముందంజ స్థానబలంలో పాదధూళితో అణిచివేయగలుగుతూ నిర్వర్తనం జరిగింప చేసుకుంటూ ముందంజ స్థానంలో ఉన్నటువంటి 66 అంగుళాల సాన్నిధ్యాల్లో ఎరకపుచ్చుకుంటూ ముందంజ స్థానం ఎటువంటి ప్రభావ సాన్నిధ్యాన్ని సైతం నిలకడ చేసుకుంటూ తొలగ తీసుకుంటూ బాణాల సాన్నిధ్య విధానాలతో నిర్వర్తనం చేసుకుంటూ విధానాల సాన్నిధ్యాల ప్రకారం ఆటంకమ్మగా ముందంజ స్థాన స్థితిగతుల రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ పంచమాద శుభ తాంబూలం అందుకోవడానికి స్థావర సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
నిలకడ నిర్వర్తన స్థితిగతుల ద్వారా అందజేసుకుంటూ మరి మరి విధి విధాన స్థితిగతుల్ని అందజేయించి ముందంజ సానుకూలాల ప్రకారం ఏర్పాటు జరిగింప తీసుకుంటూ పిల్లల్ని కాచే దేవతగా పరిణామాల సరిహద్దులను చూపించేటువంటి దేవతగా సందిగ్ధత స్థితిగతి రీత్యా సంకల్పిత స్థితిగతుల ద్వారా ఏర్పాటు చేసుకుంటూ ముందంజ స్థానంలో ఆషాఢ ప్రత్యేక సాన్నిధ్యాలు నాకంటూ ప్రత్యేక శైలి సాన్నిధ్యాన్ని ఏర్పాటు చేసుకుంటూ ముందంజ స్థానంలో సత్యభాను సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా హరింపజేసేటువంటి ప్రాణాన్ని సైతం నిలకడ చేసుకుంటూ ముందంజాలో నిర్వర్తనం జరిగింప చేయించి ముందంజ స్థానబలంలో నిర్వర్తనం చేసుకుంటూ మేలు ఛాయ సాన్నిధ్య విధానాలతో నిర్వర్తనం జరిగింప చేసుకుంటూ సౌందర్య సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనంగా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతూ సంసిద్ధత స్థితిగతి రీత్యా ఎల్లమ్మగా ఎల్లమ్మగా స్థావర సాన్నిధ్య విధానాన్ని నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి. పేరు చెప్పినా అక్కడే పేరు చెప్పినా తర్వాత.
సప్తమ సాన్నిధ్యత స్థితిగత తాంబూలం అందుకోవడానికి పరిణామాల ప్రకారం ముందంజ స్థావర స్థితిగతి రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ సంకల్పిత స్థితిగతుల ద్వారా నియంత్రిత సాన్నిధ్యత స్థితిగతి అనేది అందచేయించి వీటిలో చేసేటువంటి తప్పుల సాన్నిధ్యాన్ని నిర్వర్తనం చేసుకుంటూ పంట కనపెట్టు కరుణను చూపించే దేవతగా ముందంజ స్థానంలో ద్వారాసిగా పేరుగాంచి పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ విధి విధానత సానుకూలాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేసుకొని పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ అడుగు ముందుకు వేయగలుగుతూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా సంకల్పిత స్థితి చేసుకుంటూ ఆకుపచ్చని వర్ణ ఛాయతో వెనుకడగా నెలకొల్పింప చేసి ముందంజ స్థావర స్థితిగత రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతూ పరిణామాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేయించి మీనాక్షిగా స్థావర సానుకూలత స్థితిగతులతో నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి, తీసుకోమ్మాయి, తీసుకోమ్మాయి.
ఆశ్రమాల సమతాంబూలం అందుకోవడానికి పరిణామాల ప్రకారం సంకల్పిత స్థితిగతుల రీత్యా ఈశాన్య దిగ్భాగవాసినిగా పేరుగాంచి పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ సంకల్పిత స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతులని అందచేయించి ముందంజ స్థావర సాన్నిధ్యాలు అనుకూలాలన్నీ పూర్తి స్థాయిలో ఎటువంటి పూర్వ సాన్నిధ్యాలు లేకుండా బిడ్డ ముందంజ స్థావర సాన్నిధ్యాల ప్రకారం తన సాన్నిధ్యాన్ని సరి చేసుకుంటూ ఎప్పటికప్పుడు నిలకడ చేసుకొని పరిణామాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేయించి మూకాంబికగా.